నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అవయవదానంపై అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరూ అవయవదానం చేయడానికి ముందుకు రావాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. Guntur మెడికల్ కాలేజ్లోని జింకానా ఆడిటోరియంలో శుక్రవారం జరిగిన అఖిల భారత శరీర అవయవదాతల సంఘం ఐదవ మహాసభలో సత్యకుమార్ అతిథిగా హాజరై మాట్లాడారు. ఇందులో భాగంగా పద్మశ్రీ డాక్టర్ గోపాలకృష్ణ గోఖలేకి సావిత్రిబాయి పూలే జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేశారు. Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు ఇరవై సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అనేక మంది వ్యక్తుల్ని, సంస్థల్ని ప్రోత్సహిస్తున్న Shrimati Savitribai Phule educational and charitable trust సేవలని ఆ ట్రస్టు నిర్మాత సీతామహాలక్ష్మి గారు ఇవాళ వివిధ రంగాల్లో సేవలు అందించిన వ్యక్తులకి, సంస్థలకి సావిత్రిబాయి స్మారక అవార్డుల ప్రదానోత్సవం చేస్తున్నారు. ముఖ్యంగా అవయవదానం చేసిన వ్యక్తుల్ని గుర్తించడం, వారి సేవల్ని గుర్తించడం, తదనుగుణంగా ప్రజల్లో అవగాహన కల్పించి అవయవదానం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నం చేయడం నిజంగా అభినందనీయం. ఇవాళ దేశవ్యాప్తంగా దాదాపు ప్రతి సంవత్సరం ఐదు లక్షల మంది జీవన్ దాన్ ట్రస్ట్లో అవయవదానం కోసం రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. అయితే డిమాండ్ అంత పెద్ద ఎత్తుంటే, అంటే కార్నియాకు కానీ, గుండెకి కానీ, కిడ్నీకి కానీ, ఊపిరితిత్తులకు కానీ, ప్యాంక్రియాస్కి కానీ, ఇటువంటి అనేక అవయవాలు, ఏమన్నా బ్రెయిన్ డెడ్ కేసు ఉంటే ఎనిమిది అవయవాల్ని ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉంది. ఇవాళ డిమాండ్ అంత పెద్ద ఎత్తున ఉంది, సప్లై మాత్రం లేదు. నాకున్న సమాచారం ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న జీజీహెచ్ హాస్పిటల్లోనే ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు మంది బ్రెయిన్ డెడ్ కేసులు వస్తున్నాయి. So brain dead brain dead కేసులలో కుటుంబ సభ్యులకు అవగాహన కల్పిస్తే వారి అవయవాల్ని ఎవరికైతే అవసరం ఉందో, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మార్పిడి చేయడం వల్ల ఒక్కొక్క బ్రెయిన్ డెడ్ కేసు నుంచి ఎనిమిది మందికి ప్రాణదానం చేయొచ్చు, లేదా కళ్ళనివ్వచ్చు, ప్రాణం నిలపచ్చు. ఇటువంటి అద్భుత అవకాశం, అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు జీవించుండే అవకాశం కలుగుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తారు, ఆత్మ శరీరం నశిస్తుంది కానీ ఆత్మని నిప్పు, నీరు, గాలి, ఆయుధం కూడా నశింపజేయలేదు అని. అంటే ఆత్మ శాశ్వతమని. ఆ ఆత్మ శాశ్వతం కావాలి, తర్వాత దానికి అర్థము పరమార్థం ఉండాలంటే ఈ బ్రెయిన్ డెడ్ కేసుల్లో అవయవదానం చేయడానికి మా కుటుంబ సభ్యులను ప్రేరేపించాలా, ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
పివికే నాయుడు కూరగాయల మార్కెట్ని త్వరలో అభివృద్ధి చేయబోతున్నట్లు Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులు శ్రీనివాసులు వెల్లడించారు. మార్కెట్ అభివృద్ధిపై శుక్రవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎమ్మెల్యే గల్లా మాధవి అధ్యక్షతన అధికారులు, వ్యాపారులతో కమిషనర్ సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగా భవన నిర్మాణానికి సంబంధించిన plan commissioner power point presentation ద్వారా వివరించారు. నిర్మాణం పూర్తి కావడానికి రెండేళ్లు పడుతుందని, ఎనిమిది అంతస్తులు ఈ నిర్మాణంలో ఉంటాయని చెప్పారు. మార్కెట్ నిర్మాణ సమయంలో తమకు ప్రత్యామ్నాయం చూపించాలని మార్కెట్ యూనియన్ నాయకులు విజ్ఞప్తి చేశారు.
రెండు అంటే సెల్లార్ వన్ టూ అనేది అరవై ఒక్క వెయ్యి నూట తొంభై రెండు స్క్వేర్ ఫీట్ వస్తుంది. అట్లనే సెల్లార్ వన్ అరవై ఒక్క వెయ్యి నూట తొంభై రెండు స్క్వేర్ ఫీట్. ఈ రెండు కూడా పూర్తిగా పార్కింగ్కి సంబంధించింది. తర్వాత ground floor, ground floor commercial పద్నాలుగు వేల నూట ఇరవై రెండు స్క్వేర్ ఫీటు. అట్లనే మార్కెట్ పదిహేడు వేల ఐదు వందల యాభై స్క్వేర్ ఫీటు, నూట ఏడు స్టాల్స్ వస్తాయి ఇక్కడ. ఓకే, గ్రౌండ్ ఫ్లోర్లో. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ మార్కెట్, అది కూడా మార్కెట్ వస్తుంది. Forty six thousand eight thirty six square feet, two hundred stalls అక్కడ రావటం జరుగుతుంది. ఇక second floor, third floor, fourth floor ఈ మూడు కూడా multi level car parking, multi level car parking. Next fifth floor వచ్చేటప్పటికి మళ్ళీ కమర్షియల్ యూనిట్ వస్తాయి. సిక్స్త్, ఫిఫ్త్ రెండు కూడా. సెవెంత్, ఎయిత్ వచ్చేటప్పటికి జిఎంసి, అంటే మన నగరపాలక సంస్థని అక్కడికి షిఫ్ట్ చేసుకోవాలనేది ఇది మొత్తం ఫ్లోర్ వైజ్ యాక్షన్ ప్లాన్. కాబట్టి షాప్స్ అనేవి గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ రెండు ఫ్లోర్స్ ఎక్స్క్లూజివ్లీ మనం షాప్స్కి కేటాయించుకోవడం జరిగింది. తర్వాత మల్టీ లెవెల్ మీ షాప్స్ పైన మల్టీ లెవెల్ కార్ పార్కింగ్స్కు మూడు ఫ్లోర్లు కేటాయించడం జరిగింది. ఇది మనకు ఇప్పుడు ఉన్నటువంటి డిజైను, దానికి సంబంధించినటువంటి ప్రపోజల్.
జీఎంసీ వద్ద శుక్రవారం మున్సిపల్ కార్మికులు పోరుబాటు కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా సిఐటియు నగర కార్యదర్శి ముత్యాలరావు మాట్లాడారు. సమ్మెకాలపు ఒప్పందం ప్రకారం మున్సిపల్ కార్మికుల హామీలను అమలు చేయడానికి జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు, సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి అని అన్ని మున్సిపల్ కార్యాలయ వద్ద ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తేదీ వరకు పదహారు రోజుల పాటు జరిగినటువంటి సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు ఇంతవరకు జీవోలు ఇవ్వనటువంటి పరిస్థితి. వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని, డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పలు దఫాలు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఉంది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలని జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ పోరుబాటు పడడం జరిగింది. వెంటనే సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ ఐక్యం చేసి చలో విజయవాడ కార్యక్రమానికి కూడా వెనకాడబోమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ నెల ఐదవ తేదీన గన్నవరంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ జరుగుతుందని శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామి తెలిపారు. Guntur అరండల్పేటలో శుక్రవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి సభకు సంబంధించిన వివరాలను స్వామి వివరించారు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి జనవరి ఐదు విజయవాడ గన్నవరం కేసరపల్లి కేంద్రంగా ఒక ఆధ్యాత్మిక ధార్మిక సమన్వయపరుచుకుంటూ సంఘటిత శక్తి ప్రదర్శన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భారతదేశంలో, అందున దక్షిణ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన దేవాదాయ ధర్మాదాయ శాఖని పూర్తిగా రద్దుపరచాలని, ఇతర మతస్థులకు ఎలా అయితే వారి వారి మందిరాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా నిర్వహించగలుగుతున్నారో, మా హిందూ ధర్మంలో ఈ దేవాలయ వ్యవస్థని ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించుకునేందుకు అవకాశంగా విశ్వ హిందూ పరిషత్ వారు దేశం మొత్తం మీద కూడా ఈ హైందవ శంఖారావ కార్యక్రమం చేయాలనుకుంటాం. దానిలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రానికి మన తెలుగు వారికి ప్రధానంగా అవకాశం లభించడం ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామం.
మన AndhraPradesh నుంచి ఇరవై ఆరు జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల నుంచి కూడా లక్షలాది మంది దేవాలయ విముక్తి కోసం, ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవడం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, మా ఆలయాల విముక్తి కోసం మేము సైతం అంటూ లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఇప్పటికే మీడియా ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా విశేషమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిలో ప్రత్యేకమైన స్థానం ఉన్న మన Guntur పట్టణంలో ఈ వేదిక ద్వారా మరొకసారి హిందువులకి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జనవరి ఐదున జరగబోయే పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు జరగబోయే హైందవ శంఖారావ కార్యక్రమానికి రండి, కదలి రండి, కలిసి రండి, తలలి రండి అంటూ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ వేదిక ద్వారా అనేక మంచి నిర్ణయాలు, తీర్మానాలు తీసుకోబడతాయి. తద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం అవుతుంది. హిందువుల సంఘటిత శక్తి ప్రదర్శన ద్వారా ప్రభుత్వాలు కూడా తమ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని అనుకూలంగా తమ నిర్ణయాలు ప్రకటిస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.